దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా పదో అధ్యాయం పద్నాలుగు వచనం. ఈ దర్శనపు సంగతి ఇంకా అనేక దినముల వరకు జరగదు. చూడండి, పరిశుద్ధుడైనటువంటి దేవుడైన యెహోవా దానియేలు గారికి దర్శనము ద్వారా జరగబోయే సంగతులను తెలియచేశారు. తెలియచేసిన తర్వాత ఆయన అంటున్నారు కదా, ఈ యొక్క సంగతులు అనేక దినములు తరువాత జరగబోతున్నాయి అని దేవుడు ఆయనతో మాట్లాడారు. అలాగే మీ యొక్క జీవితంలో కూడా దేవుడు దర్శనముల ద్వారా మీకు ఏదైతే తెలియచేశారో, కళ ద్వారా ఏదైతే ఆయన మాట్లాడి ఉన్నారో ఆ సంగతులు ఇంకా కూడా ఇప్పుడు జరగలేదని మీరు బాధపడుతూ, అనుమానిస్తూ ఎంతో ఆ దర్శనములను మర్చిపోయేవారుగా ఉన్నారేమో. దేవుడు తప్పకుండా తన ప్రజలను దర్శిస్తారు. ఆయన తన భక్తులతో మాట్లాడతారు. తన సేవకులకు అనేక విషయాలు దేవుడు తెలియచేస్తారు. ఆయన సన్నిధిలో ఎవరైతే ఆయనతో సహవాసం చేస్తూ ఆత్మవిషయలే దేవునితో మరి గడుపుతూ ఉంటారో దేవుడు తప్పకుండా జరగబోయే సంగతులను వారికి తెలియచేస్తారు. కలలతో లేవని, దర్శనము లేవని కొట్టి పడవేద్దు, కానీ ప్రతిరోజు దేవుడు యొక్క సన్నిధిలో మనము గడుపుతున్నప్పుడు మనకి దేవుడు తెలియచేస్తారు జరగబోయే సంగతులను, అనేక విషయాలను, ప్రమాదాలని, రకరకాలుగా దేవుడు మనకి ఏది చేయాలి, ఏది చేయకూడదు, ప్రతి ఒక్కటి కూడా ఆయన తెలియచేస్తారు. కొందరు దర్శనములను చూస్తారు, కళ ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు వింటారు. అయితే అది ఆశీర్వాదకరమైనటువంటి దర్శనము దీవెనకరంగా ఉన్నట్టయితే ఎంతో సంతోషిస్తారు. అది ఏదైనా కీడు అని చూసినట్టయితే, అలాంటి దర్శనం అయితే ఎంతో కలవరపడుతూ భయపడుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ దేవుడు ఏదైతే దర్శనం ద్వారా, కళ ద్వారా మీకు తెలియచేస్తున్నారో ఆ సంగతులను ఇప్పటికిప్పుడే జరిగిపోవాలి అని అనుకోవద్దు, కానీ తగిన సమయమందు తప్పకుండా దేవుడు వాటిని జరిగిస్తారు. మా యొక్క జీవితంలో, సేవా పరిచర్యలో, మా కుటుంబంలో దేవుడు ఏదైతే మాకు తెలియచేశారో మునుపు, అవి ఇప్పుడు దేవుడు జరిగిస్తూ ఉన్నారు. కనుక దేవుడు మాట్లాడినటువంటి మాటల్లో కానీ, ఆయన చూపించినటువంటి దర్శనాలులో కానీ ఎంత మాత్రము కూడా నిరర్ధకము కానేరవు. ఆయన సెలవిచ్చిన ప్రతి మాట నెరవేరుతుంది. ఆయన దర్శనమిచ్చి మాట్లాడినటువంటి ప్రతి సంగతి కూడా దేవుడు తగిన సమయమందు ఆయన తప్పకుండా జరిగిస్తారు. కనుక మీ యొక్క జీవితంలో మీరు మీతో దేవుడు దర్శనం ఇచ్చి ఏదైతే సెలవిచ్చారో అవి తప్పకుండా జరుగుతాయి. మీరు ప్రతిరోజు కూడా ప్రార్థించండి, ఆయనతో సహవాసం చేయండి. ఇంకా అనేకమైనటువంటి సంగతులు ఆయన మీతో మాట్లాడాలనుకుంటున్నారు. తన భక్తులైనటువంటి వారికి, తన ప్రజలైనటువంటి వారికి ప్రతి ఒక్క విషయము దేవుడు తెలియచేయాలనుకుంటారు. అయితే ఆయన సన్నిధిలో గడిపే సమయము, వీలుపాటు ఆయన భక్తులు కలిగి ఉండలేకపోతున్నారు. కాబట్టి దేవుడు అప్పుడప్పుడు మనకి కళ ద్వారా, దర్శనాల ద్వారా కొన్ని విషయాలను తెలియచేస్తున్నారు. తప్పనిసరిగా వాటిని మనము ఆలోచన చేసి వాటిని ప్రార్థించినప్పుడు అది కీడు దర్శనము, కీడు సంబంధించిన దర్శనమైతే అది కీడు తొలగిపోమ్మని, ఆ శోధన తొలగిపోమ్మని ప్రార్థించండి, దేవుడు తప్పిస్తారు. అది దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన గొప్ప సంగతి అయితే దాని గురించి ఎంతో భారం కలిగి ప్రార్థించండి. దేవుడు తప్పకుండా పరిస్థితులన్నిటినీ కూడా గొప్పగా దీవిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నా నీ ప్రజల్ని విరక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. రక్షణ మారుమనసు వారికి కలిగచేయండి ప్రభా. ఇదిగో వారిని, వారి ఇంటి వారిని గొప్పగా పోషించండి. ఎలాంటి శ్రమలో బాధలో ఉన్నారు విడిపించండి. నీ తట్టు తిరిగి వారి హృదయానికి సమర్పించే వారిగా లేవనెత్తండి. పరిశుద్ధ పరలోక అభిషేకం నీ బిడ్డల్లో ఉంచండి నాయన. ఆయుష్, ఆరోగ్యము, బలము, శక్తి, కాపుదల నీ బిడ్డలకు దయచేయండి. ఈ దినమంతా కూడా వారికి సమస్త విషయాలు తోడుగా ఉండండి. అపాయముల నుంచి, కీడుల నుంచి తప్పించండి. పరలోక సన్నిధి వీరికి తోడుగా ఉంచి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన వినంతో సమర్పించి అడిగి వేడుకున్నాం ప్రియ పరలోక తండ్రి. ఆమేన్.